భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. చాలా గర్వంగా ఉంది. హర్ ఘర్ తిరంగా పేరిట భారతదేశ వ్యాప్తంగా భారత ప్రధాని పెద్దలు నరేంద్ర మోడీ గారి మార్గదర్శనంలో దేశమంతా కూడా దేశభక్తిని చాటేటువంటి ఒక సదావకాశాన్ని ఈ కార్యక్రమ రూపకల్పన ద్వారా మనందరికీ ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మనము జాతి మొత్తాన్ని ఏకం చేసే విధంగా ఈ సమాజంలో ఆంతర్యాలను సృష్టించి ఓటు బ్యాంక్ రాజకీయాలను చేస్తున్నటువంటి రాజకీయ పార్టీలకు, దేశ వ్యతిరేకులకు, ప్రజల మధ్యలో, మతాల మధ్యలో, కులాల మధ్యలో ఆంతర్యాన్ని సృష్టించేటువంటి కుట్ర చేస్తున్నటువంటి కుట్రదారులకు ఈ వేదిక తప్పకుండా సమాధానం చెప్తా ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రోజు కూడా జాతికి వ్యతిరేకంగా లేరు. కానీ కొంతమంది అంత పెద్ద మహనీయుణ్ణి కుల వ్యవస్థను రూపుమాపాలని వారు సంకల్పిస్తే ఒక మతానికి వ్యతిరేకము, ఒక కులానికి వ్యతిరేకము అని చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేసిండ్రు. నిజమైనటువంటి దేశభక్తిని, నిజమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పైనటువంటి గౌరవాన్ని చాటి చెప్పిన ఘనత నరేంద్ర మోడీ గారిది. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే పార్లమెంటులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని మనమందరం గర్వపడే విధంగా ఏర్పాటు చేసినటువంటి ఘనత పెద్దలు భారత ప్రధాని నరేంద్ర అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ దిశగా మన దేశం అడుగులు వేయాలి, పౌరులు ముఖ్యంగా బాధ్యత వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.